Welcome to MeeTV. నేను మీ మౌనిక. జనజీవనానికి ఆటంకాలు లేకుండా తక్షణ చర్యలు చేపట్టాలని అచ్చంపేట నియోజకవర్గంలోని చారకొండ, వంగూరు మండలానికి సందర్శించిన MLA Vamsikrishna revenue, police, municipality, విద్యుత్ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ యంత్రాంగాన్ని ఆదేశించిన అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ భారీ వర్షాల వల్ల జనజీవనానికి ఆటంకాలు లేకుండా తక్షణ చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే వంశీకృష్ణ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ఎడతెరపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. 24 గంటల్లో జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో రెవెన్యూ, పోలీస్, మున్సిపాలిటీ యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. వాగులు, కాల్వలు, చెరువుల దగ్గర పోలీసులతో పర్యవేక్షించాలన్నారు. స్థానిక అధికారులు అత్యవసర సిబ్బందిని అందుబాటులో ఉంచాలని సూచించారు.
మేము దాటుతాం ఏమి కాదని ప్రయత్నం చేయకండి. మూడవది ఏమిటంటే కూలిపోవడం శిథిలావస్థలో ఉన్న ఇండ్లు, ముఖ్యంగా మట్టి మిద్దెలు, పూరిళ్ళు, పెంకుటిల్లు ఇటువంటి ఉంటే అవి ఖాళీ చేసి మరి సురక్షిత ప్రాంతాలకు అక్కడ ఉన్న ఎంఆర్ఓ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారాలు అందిస్తున్న వాళ్ళు సంప్రదించాలని కోరుతా ఉన్నాం. ఇక నాలుగో విషయం ఏంటంటే ఈ వర్షాలు పడుతున్న సందర్భంగా ఏవైతే ఈ తడిగా ఉన్నటువంటి ఎలక్ట్రికల్ పోల్స్ పట్టుకోవద్దని చెప్తా ఉన్నాను. దయచేసి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అన్ని కూడా అందరూ కూడా ఇక్కడ పార్టీలకు ఖచ్చితంగా అందరూ కూడా ఈ సహాయక చర్యలలో అందరూ పాల్గొని మన తోటి ప్రజలు కాబట్టి వారికి తగిన విధంగా సహాయ సహకారాలు అందించడంలో అందరూ ముందుకొచ్చి పనిచేయాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you. మన బిడ్డీలన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా అచ్చంపేటకు మన చౌటపల్లి మధ్యన అక్కడ అవతల ఇంకా రెండు గ్రామాలు ఉంటాయి. చౌటపల్లి తర్వాత బాణాల ఉంటుంది, లక్ష్మీపల్లి, బిల్లకల్లు, వెంకటగిరి, ఈ వీటి కూడా మొత్తం రాకపోకలు ఆగిపోయినాయి. అక్కడ కూడా హై లెవెల్ బ్రిడ్జి కావాలి. వీటన్నిటి కూడా ఒక సమగ్రమైనటువంటి నివేదిక తెప్పించుకొని సంబంధిత అధికారులతో లైన్ ఎస్టిమేషన్ వేయించి మళ్ళీ వర్షాలతో తగిన జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి నష్టం జరగకుండా ఈ ప్రభుత్వం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. అన్నిటికి మించి ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంట్, అదే విధంగా Panchayati Raj department, police department, electricity department, irrigation department అందరూ కూడా ఇవాళ కలిసికట్టుగా ఈ సహాయక చర్యలలో ముమ్మరంగా పాల్గొంటా ఉన్నారు.
నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ అవినీతికి తావు లేకుండా పారదర్శకతతో కూడిన సమర్థ పాలన లక్ష్యంగా ముందుకు పోతున్నామన్నారు. ప్రజలకు చేరువై ప్రతి ప్రభుత్వం ఉద్యోగి నీతి నిజాయితీగా ఉంటూ ప్రజలకు పారదర్శకత, జవాబుదారీతనంతో ఉండాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ తెలిపారు. మంగళవారం నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో కలెక్టరేట్ జిల్లా అధికారులు, కార్యాలయాల సిబ్బంది, ప్రధాన సమావేశ మందిరంలో విజిలెన్స్ అవగాహన వారోత్సవాలను పురస్కరించుకుని సత్యనిష్ట ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ మాట్లాడుతూ సమగ్రత, అవినీతి నిర్మూలన, లంచం ఇవ్వడం, తీసుకోవడం నేరం వంటి అంశాలపై అధికారులతో కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ నెల 27 నుండి నవంబర్ 2వ తేదీ వరకు cultural of integrated for nation prosperity అనే థీమ్ తో విజిలెన్స్ అవగాహన వారోత్సవాలను నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా ప్రభుత్వ కార్యాలయాల్లో పబ్లిక్ లోని అవినీతి నిర్మూలనపై క్విజ్ పోటీలు, వాగ్దాన్లు, విధి నాటకాలు, గ్రామ సభ నిర్వహించాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తన పనిలో నిజాయితీగా ఉంటూ ప్రజలకు నిస్వార్థ సేవలు అందించేందుకు కృషి చేయాలని కలెక్టర్ పేర్కొన్నారు. అక్టోబర్ 27వ తేదీ నుండి నవంబర్ 2వ తేదీ వరకు నిర్వహించే విజిలెన్స్ అవగాహన వారోత్సవాల పోస్టర్ను కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ పి అమరేందర్, విజిలెన్స్ అధికారులు, vigilance inspector Surender Reddy, Vijay Kumar, AD agriculture, collectorate AO Chandrasekhar, రవాణా శాఖ ఇన్స్పెక్టర్ అవినాష్ రెడ్డి, వివిధ శాఖల జిల్లా అధికారులు, కార్యాలయాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
We commit to good corporate governance based on transparency, accountability, and fairness. We shall adhere to relevant laws, rules, and compliance mechanisms in the conduct of business. A code of ethics for all our employees. We shall sensitize our employees of laws, regulations, etc. relevant to their work.
Kalwakurthy పట్టణంలోని పలు కాలనీలను సందర్శించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించిన పుర కమిషనర్ మొహమ్మద్ షేక్. కల్వకుర్తి పట్టణంలోని గత 2 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తున్నందుకు పలు కాలనీలు, వార్డులను విద్యానగర్ కాలనీలో, గాంధీనగర్ కాలనీలో, ఎల్లికల్ రోడ్లో పర్యటించి సిబ్బందికి సూచనలు ఇచ్చారు. ఈ విషయంలో పట్టణంలో భారీ వర్షాలు కురుస్తున్నందుకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని ప్రజలను కోరారు. విద్యుత్ స్తంభాలకు, పరికరాలకు దూరంగా ఉండాలన్నారు. కూలిపోయే స్థితిలో ఉన్న ఇండ్లలో ఉండకూడదని ప్రజలకు సూచించారు. మరియు ప్రజలకు ఏవైనా ఇబ్బందులు తలెత్తితే పురపాలక సంఘం అత్యవసర టీంకు ఫోన్ ద్వారా సంప్రదించాలని ఆయన అన్నారు. భారీ వర్షం కురుస్తున్నందుకు పుర సిబ్బంది అందరూ అందుబాటులో ఉండాలని సిబ్బందికి కోరారు.
సైక్లోన్ మొంద ప్రభావంతో నాగర్కర్నూలు జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనివల్ల వరదలు సంభవించాయి. తుఫాన్ కారణంగా నాగర్ కర్నూలు జిల్లా సహా తెలంగాణలోని అనేక జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అచ్చంపేట మండలంలోని మనివారిపల్లి, మార్లపాడు తండ వంటి ప్రాంతాల్లో నీటి మునిగాయి. వరదల కారణంగా గిరిజనుల పరిస్థితి అయోమయంగా మారింది. ఆంధ్రప్రదేశ్ తీరానికి తాకిన తర్వాత దాని ప్రభావం తెలంగాణలోని జిల్లాలపైన పడింది. దీనివల్ల భారీ వర్షాలు, వరదలు సంభవించాయి. కుమ్మరోనిపల్లి వాగు ఉప్పొంగి ప్రవహించడంతో మద్దిమడుగు, పదర మండలంలో వాహనాల రాకపోకలు అంతరాయం కలిగింది. వాగు దాటేందుకు ప్రయత్నించిన బస్సు సహా పలు వాహనాలు పదర వద్ద నిలిచిపోయాయి. భారీ వర్షాలు, వాగు ఉద్రిక్తత కారణంగా ఈ పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితి వల్ల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాగులో నీటి ప్రవాహం తగ్గిన తర్వాతే వాహనాలు రాకపోకలు అవుతాయని తెలిపారు. తుఫాన్ ప్రభావంతో కల్వకుర్తి ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పట్టణంలోని పలు ప్రాంతాలు ఎల్లికల్టు, రంగాపూర్ వరద నీటిని మునిగాయి. కల్వకుర్తితో పాటు సమీపంలోని చంద్రాయన్పల్లి, గుండూరు వంటి గ్రామాల్లో వరద నీటి వల్ల రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే కొల్లాపూర్ టు ఎల్లికల్ రోడ్లో వాగులు ఉప్పొంగి పొర్లడంతో వాహనాలు వెళ్లే పరిస్థితి లేదు. వాహనదారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అత్యవసరాల్లోని బయటికి వెళ్లాలని అధికారులు సూచిస్తున్నారు.
Srisailam to Hyderabad జాతీయ రహదారిపై ఉధృతంగా ప్రవహిస్తున్న దుందుబి వాగు. డిండి ప్రాజెక్ట్ దాటిన తర్వాత ప్రధాన రహదారిపై అద్భుతంగా ప్రవహిస్తున్న దుందుబి వాగు. చాలా సంవత్సరాల తర్వాత ఉధృతంగా ప్రవహిస్తున్న వాగు. దీంతో ప్రధాన రహదారిపై రాకపోకలకు ఇబ్బంది కలిగింది. శ్రీశైలం నుంచి హైదరాబాద్ కు రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. ఆంధ్ర తీరంలో మొంథా తుఫాను తీరాన్ని తాకడం వల్ల తెలంగాణలో భారీ వర్షాలు కురిశాయి. దీనివల్ల వరదలు, నీరు నిలవడం వంటి సమస్యలు తలెత్తాయి. రాకపోకలకు అంతరాయం కలిగింది. ప్రయాణికులు తగు జాగ్రత్తలు తీసుకొని గమ్యానికి చేరుకుంటున్నారు. Thanks for watching.